కంప్లైంట్స్ రావడం జరిగింది బ్రోకర్ల ద్వారా అవినీతికి పాల్పడుతున్నారని మాకు వివిధ రకాలుగా కంప్లైంట్స్ రావటంతో పై అధికారుల సూచనల మేరకు గురువారం ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు ఈ తనిఖీలు సుమారు పన్నెండు పాయింట్ మూడు సున్నా నుండి ఇన్స్పెక్టర్లు స్టాఫ్ తో కొనసాగుతుంది ఈ తనిఖీలో ఏడు మంది బ్రోకర్లు ఏజెంట్లుగా వ్యవహరిస్తూ మిగతా వారి లైసెన్సులకు ఆర్సీల కోసం పై వివరాలు చేయడం జరిగింది వారిని కూడా విచారణ చేస్తున్నాం స్టాఫ్ వద్ద కూడా డబ్బులు ఉన్నాయా అనే కోణంలో కూడా దర్యాప్తు చేస్తున్నాం ఈ తనిఖీలను రెండు గంటగా నిర్వహిస్తున్నాం పూర్తి విచారణ ఇంకా కొనసాగుతుంది ఏజెంట్ల వద్ద సుమారుగా మూడు వేల నాలుగు వందల రూపాయలు ఉన్నాయి వారి ఫోన్లలో కూడా కొంత సమాచారం ఉంది పూర్తి విచారణ తర్వాత వివరాలు వెల్లడిస్తామన్నారు నమస్తే అండి నా పేరు ఆనంద్ కుమార్ డిఎస్పి యాంటీ కరప్షన్ బ్యూరో రంగారెడ్డి రేంజ్ మాకు ఈ ఉప్పల్ ఆర్టీఓ పైన వివిధ రకాలుగా కంప్లైంట్స్ రావడం జరిగింది ఇట్లా కరప్షన్ యాంగిల్స్లో తర్వాత కొంతమంది బ్రోకర్స్ ఇక్కడ పనిచేస్తున్నారని ఇక్కడ ఉన్న ఫీచర్స్ బ్రోకర్ సహకారంతో కొన్ని అవకతవకలు అవి చేస్తారని డబ్బులు రూపంలో లంచం రూపంలో తీసుకుంటున్నారని చెప్పి కొంచెం వివిధ కోణాల నుంచి కొన్ని యాంగిల్స్లో మాకు ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది ఆ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రకారం మా పై అధికారుల ఇన్స్ట్రక్షన్స్తో ఈరోజు ఇక్కడ సర్ప్రైజ్ చెక్ అంటే ఆకస్మిక తనిఖీ చేయడం జరిగిందండి అలాంగ్ విత్ అవర్ ఇన్స్పెక్టర్ స్టాఫ్ మీడియేటర్స్ అందరితో పాటు సుమారు పన్నెండున్నరకు ఆ ప్రాంతంలో ఇక్కడ ఆకస్మిక తనిఖీ చేయడం జరిగింది ఆ తనిఖీలో భాగంగా దాదాపు ఒక సెవెన్ వరకు ఇక్కడ లోపల బ్రోకర్స్ ఏజెంట్లు లాగా వ్యవహరిస్తూ మిగతా వాళ్ళ యొక్క ఈ ఆర్సీల కోసం కానీ లైసెన్స్ కోసం కానీ వాళ్ళు లోపల పైరవీలు చేయడము గమనించడం జరిగింది వాళ్ళని కూడా మేము విచారణ చేస్తున్నాము అట్లాగే స్టాఫ్ కూడా ఎవరెవరి దగ్గర ఏమైనా డబ్బులు ఉన్నాయా అనే కోణంలో కూడా విచారణ జరుపుతూ ఉన్నాము లోపల ఇంకా జస్ట్ ఇప్పుడే ఒక టూ అవర్స్ టూ అండ్ హాఫ్ అవర్స్ అయింది మేము వచ్చేసి లోపల ఈ విచారణ అనేది ఇప్పుడు ఇంకా జరుగుతూ ఉందండి అమౌంట్ ఏమైనా దొరికిందా సార్ కొంతమంది ఏజెంట్ల దగ్గర నుంచి దాదాపు ఒక మూడు వేల నాలుగు వందల యాభై వరకు అమౌంట్ వాళ్ళ దగ్గర ఉంది ప్లస్ వాళ్ళ దగ్గర ఫోన్లో కూడా కొన్ని డీటెయిల్స్ ఉన్నాయి ఆ డీటెయిల్స్ కూడా దర్యాప్తులో భాగంగా దర్యాప్తు ఏజెంట్లు కార్యాలయంలో అదే ఏజెంట్లకి అలౌడ్ లేదు రాకూడదు అందుకనే కదా వాళ్ళ అంత దర్యాప్తు చేస్తాము ఏం జాబ్స్ ఉన్నాయండి జిరాక్స్ సెంటర్స్ ఉంటే ఎవరైనా జిరాక్స్ సెంటర్ నడిపిస్తాం అంటే ఎవరెవరితో ఇన్వాల్వ్మెంట్ ఉంది ఈ అధికారులతో ఏ ఏజెంట్కి సంబంధాలు ఉన్నాయనే కోణంలో దర్యాప్తు చేస్తాము డోర్లు మూసి వర్క్ చేసి జిరాక్ చేస్తాము ఏ డోర్ను మూసి వర్క్ చేస్తాం డెఫినెట్గా అందులో కూడా దర్యాప్తులో అది నోట్ చేసుకుంటామండి అది కూడా దర్యాప్తులో భాగంగా దర్యాప్తు చేస్తుంది ఇది ఇప్పుడు ఇంకొక కొంచెం టైం పడుతుంది ఎందుకంటే కొన్ని డాక్యుమెంట్స్ అవన్నీ వెరిఫై చేస్తున్నాము కొంచెం మంది ఇప్పుడు ఈ మధ్యలో డిజిటల్ వరల్డ్ అయిపోయింది కాబట్టి అంతా ఫోన్లోనే నిక్షితం కాబట్టి ప్రతి ఒక్కరి యొక్క ఫోన్లో ఉన్న సమాచారాన్ని కూడా మేము వెరిఫై చేయడం జరుగుతుందండి ఆ వెరిఫై చేసిన తర్వాత ఆరోపణలు అదే ఆరోపణలు మాకు కూడా వచ్చినాయి